మీలో ఎంతమంది తల్లిదండ్రులు తెచ్చిన సంబంధం పెళ్లి చేసుకున్నారు? ఒక మాట ఇష్టం ఉందా లేదా అని కూడా తెలియచేయకుండా, ఇష్టం లేకుండానే అబ్బాయిని చూడకుండానే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది? కమెంట్ చేసి తెలియజేయగలరు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు నాజ్నీన్, మీరు చూస్తున్నారు Deen with Nazneen. మీరు కనుక నాకు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please do follow and subscribe for more such. కూతురికి ఇష్టం లేని వారితో పెళ్లి చేసుకోమని ఆమెను బలవంతం చేయడం తప్పు, హరాం, నిషిద్ధం. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారని అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖి వితంతువు లేక విడాకులు పొందిన స్త్రీ తన నోటి మాట ద్వారా సమ్మతి తెలియజేయనంత వరకు ఆమె వివాహం కాదు. అలాగే కన్య తన ఆమోదం తెలపనంత వరకు ఆమె వివాహం కూడా కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరులు ఈ మాటలు విని ఆ సహచరులు ఇలా అన్నారు, ఆమె అనుమతి మనం ఎలా తెలుసుకోగలం అని. అప్పుడు మన ప్రవక్త గారు ఇలా తెలియజేశారు, ఆమె మౌనం ఆమె అనుమతికి సూచిస్తుంది అని. స్క్రీన్ మీద రిఫరెన్సెస్ ఉంటాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారని ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. వితంతువు లేక విడాకులు పొందిన స్త్రీ తన పట్ల తమ యజమాని కంటే ఎక్కువ హక్కు గలది. కన్య స్వయంగా తన ఆమోదం తెలపాలి. ఆమె ఆమోదం నిరాకరించకుండా మౌనం వహించడమే. ఖిదామా అన్సారియా రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం ఆమె వితంతువు. ఆమె తండ్రి ఆమె వివాహం ఆమెకి ఇష్టం లేని ఒక వ్యక్తితో చేశారు. ఆమె ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు వచ్చి ఈ విషయం తెలియజేసింది. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వివాహాన్ని భంగపరిచారు. రెఫరెన్స్ సహీ బుఖారీ. ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్న మూడు ముఖ్యమైన విషయాలు. తండ్రి తన కూతురి పెళ్లి సందర్భంలో ఆమె అనుమతి, అభిప్రాయం తప్పక తెలుసుకోవాల్సింది. కన్య నిరాకరించకుండా మౌనం వహిస్తే అదే ఆమె ఆమోదం, అనగా అంగీకరించింది అని జవాబు. ధర్మబద్ధమైన పెళ్లి అగుటకు వివాహిత ఆమోదం కూడా ఒక షరతు. ఒక కంపల్సరీగా ఇస్లామిక్ షరియా ప్రకారం ధర్మబద్ధమైన పెళ్లి అని అనడానికి ఆ మనిషి పర్మిషన్ అవును అని తెలియచేయాలి. అది ఒక కండిషన్ అన్నమాట, షరత్.